ఎప్పుడైనా నన్ను చూసేవాళ్ళు రిలీజ్ ఫంక్షన్లో, ఆడియో ఫంక్షన్లో, ఏదైనా ఫంక్షన్లో చూసేవాళ్ళు ఉన్నారా? ఎక్కడైనా వెళ్ళానా?
జనరల్గా
ఇక్కడ వచ్చానంటే కొత్త వాళ్ళు ఫస్ట్ టైంగా అటెంప్ట్ చేస్తున్నారు, వాళ్ళు ఎంకరేజ్ చేయాలని ఇక్కడ వచ్చాను.
Great sir.
అదే నా స్వభావం. ఫస్ట్ పిక్చర్ చేసినప్పుడు నెక్స్ట్ వచ్చిన కొత్త డైరెక్టర్స్ వస్తే వంశీ గురించి ఎవరికి తెలుసు? నాతో వచ్చారు యంగ్స్టర్స్, వస్తే వాళ్ళని ఎంకరేజ్ చేసేదే నా స్వభావం అయిపోయింది.
ఎంతమంది,
అలాగే భారతి రాజా వచ్చినప్పుడు భారతి రాజా కాదు, నేను నాతో వచ్చినప్పుడు భారతి రాజా భారతి రాజా కాదు, మణిరత్నం మణిరత్నం కాదు, వంశీ వంశీ కాదు. ఇప్పుడు ఇలాంటి ఎన్ని డైరెక్టర్స్ చెప్పాలా? మణివಣ್ಣన్, నివాస్,
వందల మంది, వందల మంది,
మనోబాల,
అందరు కొత్త వాళ్ళు.
అదే వాళ్ళ కోసం నేను వచ్చాను కాబట్టి క్షమించాలా మీడియా వాళ్ళు అందరూ క్షమించాలా నన్ను.